ఎర్లీ మార్నింగ్ 6కి మా ట్రావెల్ స్టార్ట్ అయ్యింది. పోచమ్మ తల్లి గుడిలో దర్శనం చేసుకున్నాక మేము స్టార్ట్ అవ్వడం జరుగుతుంది ప్రతిసారి. ఇదిగోండి మా గ్యాంగ్, ఫుల్ ఎగ్జైటెడ్గా అయితే ఉన్నాము. స్వర్ణగిరి, యాదగిరిగుట్ట టెంపుల్స్ దర్శనానికై వెళ్తున్నాం. ఇక బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఇక్కడ ఒక చిన్న బ్రేక్ అయితే తీసుకున్నాం. లోపలైతే హైజీనిక్గా బాగానే ఉంది. వెయిటింగ్ ఏమీ లేదు. ఏసీకి సపరేట్గా ఛార్జ్ చేశారండోయ్. ఏదేమైనా ఫుడ్ చూడగానే కొద్దిగా హుషారు ఫీల్ అయ్యాం. ఫుడ్ సర్వీస్ అయితే కొద్దిగా లేట్ చేశారు. ఫుడ్ టేస్ట్ అయితే జస్ట్ ఓకే. ఈ రెండు టెంపుల్స్ కవర్ అవుతాయా అంటే నేను చెప్పిన ప్లానింగ్ ప్రకారంగా ఫాలో అయిపోతే చక్కగా ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ రెండు టెంపుల్స్ కూడా కవర్ చేసుకోవచ్చు. హైదరాబాద్ టు వరంగల్ రూట్లో భువనగిరి కంటే ముందుగానే ఈ స్వర్ణగిరి దేవాలయం ఉంటుంది. స్వర్ణగిరి నుండి 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న యాదగిరిగుట్ట టెంపుల్ని కూడా విజిట్ చేసుకోవచ్చు. డెస్టినేషన్కి దగ్గరలో ఉన్నాము అంటే అబ్బా, కారులో గోల భరించలేమండి. ఏదేమైనా ఫ్రెండ్స్తో ట్రావెలింగ్ అంటే మంచి సరదాగా ఉంటుంది సుమా. కార్ పార్కింగ్ కోసం టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కార్ పార్కింగ్ కోసం ఫ్రీ అయితే కాదు సుమా, 500 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇది స్వామివారి నిత్య కళ్యాణ వేదిక. ఇక్కడ ఒక్కసారిగా 1200 మంది భక్తులు స్వామివారి కళ్యాణం చూడవచ్చట. స్వామివారిని ఊరేగించే రథం. ఇలానే ముందుకు వెళ్తే స్వామివారి దర్శనం. ఇక మొబైల్స్ అన్నీ కౌంటర్లో ఇచ్చేసి మేము దర్శనానికి వెళ్ళాం. Mobiles are not allowed. ఓం నారాయణ నారాయణ జై జై గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జై జై గోపాల హరే. ఓం నమో వెంకటేశాయ. భలే ప్రశాంతంగా అనిపిస్తోంది. ఈ స్వర్ణగిరి టెంపుల్కి స్పెషల్ అట్రాక్షన్స్ చాలానే ఉన్నాయి. గరుడ మండపం అయితే చాలా పెద్దగా ఉంది. లోపల మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారు. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మొత్తం టెంపుల్ విజువల్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. ఇదే హనుమాన్ మండపం. పక్కనే జయగంట మండపం కూడా ఉంటుంది. హనుమాన్ మండపం హైట్ 127 ఫీట్. ఈ హనుమంతుడి విగ్రహాన్ని ఏకశిలపై మలిచారట. ఈ టెంపుల్లో ప్రతిష్ఠించిన విగ్రహాలన్నిటినీ తిరుమల నుండి తెప్పించిన స్టోన్స్తో మలిచారట. ఈ ఒక్క హనుమాన్ మందిరాన్ని నిర్మించడానికి 5 ఇయర్స్ పట్టిందంట. ఇదిగోండి మా వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు.
అంత ఎత్తున హనుమాన్జీని చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదండి. నల్లటి విగ్రహం అంత ఎత్తున, ఆహా! మాటల్లో చెప్పలేనిది ఈ అనుభూతి. ఇక కోనేరు దగ్గరికి వచ్చేసాం. కోనేరు మధ్యలో విష్ణుమూర్తి ఉన్నారు. ఈ జలనారాయణ్ణి చూడ్డానికి ఇక్కడికి ఎంతోమంది భక్తులు తరలి వస్తున్నారంటే నమ్మి తీరాల్సిందే. అంత అద్భుతమైన ప్లేస్ ఇది. ఇక్కడికి రాగానే భలే చల్లగా ఎంతో హాయిగా అనిపిస్తోంది. ఫ్రెండ్స్తో కాసేపు అలా కూర్చున్నాం. ఇక్కడ గమనిస్తే భక్తులందరూ కూడా కాయిన్స్ వేస్తున్నారు. స్వామి ఆకాశం వైపు చూస్తున్నట్లుగా ఉన్నారు. ఓం నమో నారాయణాయ. స్వామివారి పాదాలు పైనుండి చూపిస్తున్నాను చూడండి. కారు పార్కింగ్ కోసం బ్యాక్ సైడ్ నుండి టెంపుల్కి రావడం జరిగింది. సో ఇప్పుడు పాదాల దర్శనం చేసుకుందాం మెట్లు మార్గం నుండి. ఓం నమో వెంకటేశాయ. మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా 12:30 అయ్యింది. ఈ టైమింగ్స్ని మీరు ఫాలో అయిపోతే యాదగిరిగుట్ట టెంపుల్ కూడా విజిట్ చేయొచ్చు. యాదగిరిగుట్ట పార్ట్ 2 వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ లక్ష్మి.